అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం తేటగీతి పద్య లక్షణాలు తెలుసుకుందాం. మొదటి లక్షణాలు తెలుసుకుందాం. తేటగీతి అంటే పద్య లక్షణాలు చూడండి. ఇది ఉపజాతి పద్యం. మనకు జాతి పద్యాలు, వృత్తాలు, ఉపజాతులు ఉంటాయి కదా, ఇది ఉపజాతి పద్యం. ఈ పద్యానికి 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదానికి ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు వరుసగా ఉంటాయి. ఉత్పలమాలలాగా భరణభరవ నజబజ జర చంపకమాలలాగా అలా ఉండవు దీంట్లో. నేను అది చెప్తాను తర్వాత. నాలుగో గణం మొదటి అక్షరం యతిస్థానం. ప్రాసయతి చెల్లుతుంది, ప్రాస నియమం లేదు. ప్రాస నియమం అంటే ఏంటిది? రెండవ అక్షరము నా వచ్చింది కదా దీంట్లో, ఇక్కడ నా రావాల్సిన అవసరం లేదు, ఏ లెటర్ అయినా రావచ్చు. చూడండి, ఇంద్రగణాలు అంటే ఏంటియో మనం తెలుసుకుందాం. మొదలు ఇంద్రగణాలు అంటే నల. నల అని అంటే ఏమన్నాము? నగనానికి ఒక లఘువు చేరిస్తే నల. 4 లఘువులు ఉన్నాయి చూడండి. నగనం అని అంటే మళ్ళీ 3 లఘువులు ఉంటే నగనం. ఇక్కడ నగ, నగనం కాదు ఇది నగ. చూడండి, 3 లఘువులు ఒక గురువు ఉంటే నగ అనాలి. నగనం గురువు, నగ అవుతుంది. సల, సల అంటే 2 లఘువులు ఒక గురువు ఒక లఘువు సల. ఇది సగనం కదా, ఈ 3 లా లఘువు చేరిస్తే లా అంటాం కదా, దీన్ని సల అవుతుంది. భరత, భగనం రగనం తగనం. భగనం అంటే ఒక గురువు 2 లఘువులు, రగనం అంటే మధ్యలో లఘువు, ఇక్కడ గురువు మధ్యలో లఘువు, తగనం అంటే 2 గురువులు ఒక లఘువు. సూర్యగణాలు గలం లేదా హగనం నగనం. గలం లేదా హగనం. గురువు లఘువు ఉంటే గలం అని అంటారు. గ లా గలం లేదా హగనం అని పిలుస్తారు దీన్నే. ఇంకొకటి నగనం. సూర్యగణాలు రెండే ఉంటాయి గుర్తుపెట్టుకోండి. గలం అంటే గురువు లఘువు, 3 లఘువులు నగనం. తర్వాత ఇప్పుడు ఒక పద్యపాదం చూద్దాం మనం. మానధనులకు భద్రంబు మరియు గలదే. మాన గురువు లఘువు, గలం వచ్చింది చూడండి, ఒక సూర్యగణం. మనం ఏమనుకున్నాం? ఒక సూర్యగణం ఉండాలి, సూర్యగణం వచ్చింది. మళ్ళీ తర్వాత ఏమన్నాడు? ధనులకు 4 సింపుల్ లెటర్సే నల వచ్చింది చూడండి. నల అని అంటే ఏంటిది? ఇంద్రగణం. ఏమన్నాడు ఇక్కడ? ఒక సూర్యగణం 2 ఇంద్రగణాలు అన్నాడు. ఒక ఇంద్రగణం వచ్చేసింది. నల అంటే ఇంద్రగణం చూడండి, ఇక్కడ రాశాను ఆల్రెడీ మీకు కన్ఫ్యూజ్ కాకుండా. మళ్ళీ ఏమన్నాడు? 2 ఇంద్రగణాలు కదా, మరి తగనం చూడండి. భద్రంబు అని అంటే సంయుక్తాక్షరానికి పక్కన ఉన్నది గురువు, 0 ఉన్నది కాబట్టి సంయుక్తాక్షరం కూడా గురువే. ఇక్కడ భూ ఉన్నది సింపుల్ లెటర్. తగనం, తగనం ఇంద్రగణం కాబట్టి ఇది 2 ఇంద్రగణాలు వచ్చాయి, ఒక సూర్యగణం 2 ఇంద్రగణాలు. మళ్ళీ ఏమన్నాడు? సూర్యగణం ఒకటి, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు, మళ్ళీ సూర్యగణాలు 2 రావాలి. మరి ఏమొస్తుంది ఇక్కడ? ఇవి మరియు, మరియు 3 సింపుల్ లెటర్సే నగనం చూడండి. నగనం సూర్యగణం. ఇక్కడ అన్నాడు కదా సూర్యగణాలు రావాలి 2 అని వరుసగా సూర్యగణం. మళ్ళీ ఇక్కడ కూడా నగనమే వచ్చింది, సూర్యగణం. అంటే ఇక్కడ గలం రావచ్చు, నగనం కూడా రావచ్చు, వేరే పద్యాలలో కూడా వస్తుంది చూసుకోండి. అంటే ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు వరుసగా వస్తాయి.
ఇది మనకి తేటగీతి పద్యం. మళ్ళీ ఒకసారి చూడండి, ఉపజాతి పద్యము. ఈ పద్యానికి 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదానికి ఒక సూర్యగణం. ఇది సూర్యగణం, రెండే ఉంటాయి సూర్యగణాలు చూసుకోండి. గురువు లఘువు నగనం అంటే గలం లేదా హగనం నగనం. ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు. ఇంద్రగణాలు ఏమేంటి? నల నగ సల భరత. ఇలా గుర్తుపెట్టుకుంటే బాగా గుర్తుంటాయి. నల నగ సల భరత. ఇది నల వచ్చింది, తగనం నగనం నగనం. ఇవి రెండు సూర్యగణాలు. ఇవి చూడండి, పద్యంలో ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు వరుసగా వచ్చాయి కాబట్టి ఇది తేటగీతి పద్యపదం. ఇక్కడ ప్రాసయతి వాడబడింది. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.